కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షపాతని Telangana Fisheries Corporation Chairman Mettu Sai Kumar అన్నారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన రజకుల ఆత్మీయ సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీలకు ఉన్న నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఇరవై ఎనిమిది శాతానికి కుదించిన విషయాన్ని గుర్తు చేశారు. కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించిన విధంగా బీసీలకు నలభై ఏడు శాతం రిజర్వేషన్లు సీఎం రేవంత్ రెడ్డి కేటాయిస్తారని తేల్చి చెప్పారు. బీసీల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంటే బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు జీర్ణించుకోలేకపోతున్నాయని ఎద్దేవా చేశారు మెట్టు సాయి కుమార్.
ఒకటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొంతమంది దుర్మార్గులు అడ్డు తగులుతా ఉన్నారు. ఆ దుర్మార్గులకు భరతం పట్టాల్సిన బాధ్యత బీసీలుగా పుట్టిన మనందరిది. ఎవరో పిలుస్తారో ఏదో చేకులుగా పేరు పొంది అందరినీ తన వాళ్ళగా చూసుకునే ముఖ్యమంత్రి రేవంత్, బీఆర్ఎస్ నాయకులు కూడా బాధ్యతగా మన బీసీల యొక్క లెక్కలు తేలకుండా ఉండుకోవడానికి వాళ్ళ యొక్క ప్రయత్నాలు అన్ని తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు శాతానికి బీసీ.
కొంతమంది సిగ్గులేని బీఆర్ఎస్ బీజేపీ నాయకులు, ఇంతవరకు మీకు సిగ్గున్నదా? ఒక ఒక బీసీ నాయకుడిని ఒక వారి ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ చేయలేరు. కేటీఆర్ working president, KCR president. B C ఉన్నటువంటి బండి సంజయ్ బీజేపీ చేసి కిషన్ రెడ్డి చేసింది. వీళ్ళ బీసీ గురించి మాట్లాడేది? అరే కాంగ్రెస్ పార్టీ నాయకుడు, పార్టీ అధ్యక్షుడు బీసీ కదా. అదే మేము గర్వంగా చెప్తున్నాము, కాంగ్రెస్ పార్టీ బీసీ పక్షపాతి. నలభై రెండు శాతం ఉన్నటువంటి అప్పటి సమాజంలో ట్వంటీ ఎయిట్కి ఇచ్చింది ఎవరు? అదే బీఆర్ఎస్ కాదా? కానీ ఇప్పుడు మేము నలభై రెండు శాతాన్ని కామారెడ్డి యొక్క బీసీ నలభై రెండు శాతాన్ని ఇవ్వబోతున్నాం, ఇచ్చి తీరుతామన్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.